అంటే కత్తిపై మీద వచ్చినారా?
ఊరగాయ అయిపోతా. క్యాన్లు అన్నీ పెట్టేదే.
పెట్టామో ఇంకా పట్టుకుందాం, రెండు క్యాన్లు ఉన్నాయి.
నీళ్ళు తెచ్చా, నీ క్యాన్లు తీసుకొని వచ్చాను.
లాస్ట్ అయిపోయినా లాస్ట్ మళ్ళీ
బస్సుని అరేంజ్ చేస్తాను.
అది కదా మళ్ళీ.
మీ పని అయిపోయింది, మా పని.
రెండు క్యాన్లు ఖాళీ ఉండదు కదా.
పట్టినా.
ఊరగాయలన్నా ఊరగాయ. అప్పు తీసుకుంటే డబ్బు రెండు.
కుంభమేళాకు చెన్నకేశవ.
నమస్కారం గురుమూర్తి రెడ్డి అన్న. మీరు బాగా మంచి ఆహ్లాదకరమైనటువంటి ప్రదేశంలో భోజనాలు అందరూ చేస్తున్నారు. ఇక్కడ చెన్నకేశవ ట్రావెల్స్ అనంతపురం నుంచి మీకు మంచి భోజన సౌకర్యాలు, మూడు పూట్ల భోజనం అందిస్తున్నారు. మీ మాటల్లో ఎంతవరకు సమంజసమో తెలపండి.
మాది అనంతపురం సింగనమల మండలం సోదరపల్లి గ్రామం, గురుమూర్తి రెడ్డి నా పేరు. చెన్నకేశవ ట్రావెల్స్లో మేము కుంభమేళా టూర్ వచ్చినాము. ప్రతి చోట అనుకూలమైన చోట భోజనానికి నిలబెడతాడు. 3 పూట్ల, 2 పూట్ల టిఫిను, ఒక పూట టిఫిను, లేదంటే 2 పూట్ల టిఫిను, ఒక పూట భోజనము సంతృప్తిగా పెడతాడు. హోటల్లో అయితే ఇలాంటి మన రాయలసీమ భోజనం దొరకదు కదా. బస్సులో బాగా అనుకూలంగా పప్పు, రసము, మజ్జిగ, తాలింపు, ఏమి ఇబ్బంది లేకుండా మనకు ఇంట్లో ఉన్నట్లే ఉంది. బాగా సంతృప్తికరంగా తింటాము.
తిన బలంగా ఉంటుంది.
మాకు 10 రోజుల టూర్లో ఇంట్లో ఉన్నట్లే ఉంది.
అన్న.
భోజనాలు కానీ ఏడన్నా కానీ ఇబ్బంది పడింది అయితే లేదు. ఆహ్లాదకరంగా ఏదో తోటకాడ భోంచేసినట్టుంది. భోజనాల్లో ఇబ్బంది ఏం లేదు,
మొత్తం పైన చెన్నకేశవ టూర్స్ అండ్ ట్రావెల్స్ వారికి మీరు సంతృప్తిగా ఉండి అభినందనలు తెలుపుతున్నారా?
సంతృప్తిగా ఉంది. నేనేమన్నా చెప్పదలుచుకోవాలనుకుంటే ఇట్లా లాంగ్ టూర్లు పోవాలనుకున్నప్పుడు చెన్నకేశవ టూర్స్ వీరాంజనేయుల్ని సంప్రదిస్తే మంచిగా తోలుకొని పోయి తోలుకొని వస్తాడని నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయము. ప్రతి చోట దిగిన చోట గుడి దగ్గర వరకు బాగా వస్తాడు, దర్శనం చేయించుకుంటాడు. మళ్ళీ అందరినీ పికప్ చేసుకొని తోలుకొని బస్సు ఎక్కించుకొని తెచ్చి బస్ కాట్ నుండి వదిలిపెడతాడు, మళ్ళీ బస్ కాటికి పిలుచుకొని వస్తాడు.
సాంబార్ వేసుకోవాలా?
ఇంత మటుకు అనంతపూర్లో అయితే ఈ బస్సు ఇంత మటుకు అనుకూలంగా వేరే బస్సులు కానీ ఇంతకుముందు పోయినా కానీ నేను ఆడ వదిలిపెట్టి ఆడ గుడి ఉంది పోయిరా పోండి అనే వాళ్ళే కానీ బాధ్యతగా దిగుతానే అందరినీ పిలుచుకొని పోతాడు, దర్శనం చేయించుకొని పిలుచుకొని వచ్చి బస్సు ఎక్కించుకొని మళ్ళా వస్తాడు. మళ్ళా ఆడ అనుకూలంగా ఉందని ఇబ్బందులు అనే వాళ్ళకు కానీ ఏమన్నా రూమ్ తీసుకుంటారా అని అడుగుతాడు, రూమ్ తీసిస్తాడు. ఆయన కామనాలు తీసుకుంటాడు, భోజనాలు చేస్తాడు, మంచిగా పిలుచుకొని పోయి పిలుచుకొని వస్తాడు. 4-5 ఏజెంట్లలో నాకు వీరాంజనేయులే మంచి ఇదని అనిపించింది. ఎవరన్నా ముస్లిం ముతక ఏమన్నా ఇబ్బందులు రాలేని వాళ్ళు ఉన్నా ఒక తండ్రి మాదిరి పిలుచుకొని పోయి పిలుచుకొని వచ్చి మనము ఊరి నుంచి పిలుచుకొని పోయి ఊరి దగ్గర దింపే వరకు బాధ్యత తీసుకుంటాడు.
హలో, నమస్కారం అమ్మా సుకన్య గారు. మీరు ధర్మవరం నుంచి కుంభమేళా యాత్రకు రావడం జరిగింది. ఇక్కడ భోజన వసతులు వీళ్ళు చెన్నకేశవ ట్రావెల్స్ అనంతపురం వారు ఏ విధంగా మీకు సౌకర్యం చేస్తున్నారు, మీ మాటల్లో చెప్పండి.
నమస్తే, నా పేరు సుకన్య. మేము మా ఆయన మురళీకృష్ణ. మేమిద్దరము ధర్మవరం నుంచి అనంతపూర్కి చెన్నకేశ్వర ట్రావెల్స్లో టూరిస్ట్ బస్సులో వచ్చినాము. టిఫిన్స్ కానీ, మధ్యాహ్నం లంచ్ కానీ, నైట్ డిన్నర్ కానీ, కాఫీలు కానీ, టీలు కానీ అన్ని సౌకర్యాలు చాలా బాగా అందిస్తూ ఉన్నారు. ఎటువంటి ఇబ్బంది లేకపోకుండా మేము ఎక్కడైనా దేవస్థానాలకు పోవాలా అనుకున్నా కూడాను వాళ్ళు గ్రూప్గా రావడము, ముందుండి అన్ని చూపించడము, ప్రతి ఒక్కటి బాగుంది. ఏమైనా అకస్మాత్ వాష్రూమ్ అది ఇది అనుకున్నా కూడాను పూట పూటకి నిలబెట్టి, కొన్ని ట్రావెల్స్లో అయితే ఎక్కడ వాళ్ళు ఒక రూల్ అనేది పెడతారు, ఇక్కడే పోవాలా ఇక్కడే చేయాలా అని. అటువంటి రూల్స్ అనేది లేకోకుండా మన కేశవ ట్రావెల్స్ వాళ్ళు అన్ని దానిలకి మనకి అనుకూలంగా ఉండి ఏ ఒక్క ఇబ్బంది లేకోకుండా ఒక ఫుడ్ కావచ్చు, ఒక దేవస్థానాలు కావచ్చు, ఒక చూపించడం కావచ్చు, ప్రతి ఒక్కటి చాలా బాగానే చూపిస్తూ ఉన్నారు. ఫుడ్ కూడా చాలా బాగుంది. మనం ఇంట్లో ఎట్లా తింటామో అదే మాదిరిగానే ఉంది.
నమస్తే మురళీకృష్ణ గారు, మీరు ఇక్కడ టూర్ యొక్క అనుభవాల్ని మీ మాటల్లో తెలపండి.
డ్రైవర్లు బాగా హెల్ప్ చేసినారు, బాగా జర్నీ చేసినారు. ఎంత లాంగ్ అయినా కానీ రిస్క్ తీసుకొని అందరినీ హ్యాపీగా పిలుచుకొచ్చినారు. అన్నీ బాగా రౌండ్ వేయించారు. ఎక్కడికంటే అక్కడ ఇస్తారు. మనకి ఏమైనా ఇబ్బంది అనిపిస్తే వెంటనే స్టాప్ చేసి ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. ఇటువంటి వాళ్ళు చిక్కేది చాలా.
దాని గురించి మీరు చెప్పండి.
వాటర్ ప్రాబ్లం అయితే ఎటువంటి లేదు. అంతలా మామూలు వాటర్ ఇస్తారు. కానీ ఇక్కడ మినరల్ వాటర్ మన కోసం ప్రత్యేకంగా తెప్పించినారు. డైలీ 100 రూపాయలు వేసుకొని ఒక మనిషికి 10 రోజులకి 1000 రూపాయలు అవుతుంది. దానివల్ల మనకి ఇబ్బంది లేకుండా, ఇన్ఫెక్షన్ లేకుండా బాగా హెల్పింగ్గా ఉంది. డ్రైవర్కి మరీ మరీ thanks చెప్పుకుంటూ కోరుకుంటున్నాను. బాగా జర్నీ చేస్తారు.
చెన్నకేశవ ట్రావెల్స్.